సేమియా సేమియా రైస్ కుక్కర్తో త్రీ కప్స్ తీసుకున్నామండి. వాటర్ కూడా ఒక కప్పే వాటర్ వేయినప్పుడు మీకు పొడి పొడిలాడిద్ది. కొంచెం వేయించుతున్నాం. మీ దగ్గర రోస్టెడ్ సేమియా ఉంటే అది తీసుకోండి కదా. కప్ సేమియాకి రెండు పచ్చిమిర్చి, రెండు టమాటాలు, రెండు ఆనియన్స్, ఒక చిల్లీ వేసేయండి.
ఉంటే
కట్ అవ్వాలి. సేమియా వేగింది, స్టవ్ ఆఫ్ చేసాను.
క్రంచీగా.
బిర్యానీ చూపిస్తాను. ఇవన్నీ బిర్యానీ మసాలా. మీ దగ్గర ఏది లేకపోయినా స్కిప్ చేసేయండి, పర్వాలేదు. బిర్యానీ ఆకు సాజీరా ఉంటే చాలు. ఈరోజు కుకింగ్ చేస్తుంది
శ్రియా.
పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, టొమాటో, జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి, సాల్ట్, ఉప్పు, ఓ కళ్ళుప్పా,
ఎందుకు ఇష్టమైతే సరే.
కొంచెం టర్మరిక్, పసుపు. మీకు తెల్లగా ఉండాలంటే ఇది కస్తూరి మేతి. కస్తూరి మేతి అంటే ఎండబెట్టిన మెంతాకు, వేయించిన జీలకర్ర పొడి, roasted cumin powder, coriander powder, వేయించని పచ్చి ధనియాల పొడి, కొంచెం బిర్యానీ మసాలా. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. కొత్తగా వంట రాని వాళ్ళు బిర్యానీ మసాలా అనుకుంటే షాన్ తెచ్చుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్. నానబెట్టిన సోయా, ఇవి బాయిల్డ్ చెన్నా అండి. కొంచెం ప్రోటీన్గా చేద్దాం. నిన్న బాగా కుమ్మేసాను అన్నము, ఈరోజు అన్నం ప్లేస్లో ఇవన్నీ సోయా అండ్ చెన్నా కూడా వేసాము. మీకు నచ్చకపోతే తీసేయండి. కర్డ్, పెరుగు, కారం వేసాం, నేను వేసాం.
వేసాను.
చిల్లీ పౌడర్, కొంచెం garam masala, lime or lemon juice, నిమ్మకాయ రసం. ఈ సేమియా బిర్యానీకి ఇప్పుడు ఉప్పు చూడండి ఒకసారి, ఇప్పుడు కరెక్ట్గా చూసుకోండి, తర్వాత మళ్ళీ మింట్, పుదీనా. మింట్ కూడా కొంతమంది ఫస్ట్ ఆయిల్లో వేస్తారండి, అది మీ ఇష్టం. మేమైతే ఇప్పుడు యాడ్ చేసాం. త్రీ త్రీ ఫోర్ మినిట్స్ బాగా వేగనివ్వండి. వేగేటప్పుడు మనం ఎగ్గులు పీల్ చేద్దాం. పీల్ చేసి చిన్న ఘాట్లు పెట్టుకొని వేసేయండి కొంచెం స్లో.
చెయ్యి అయితే కొంచెం లైట్గా స్ప్రెడ్ అయ్యాయి.
మేము మూడు కప్పులు సేమియా వేసాం కదా, దీని లోపల ఇంకా మాయిశ్చర్ ఉంది కాబట్టి టూ కప్సే వాటర్ పోయి.
ఎక్కువైంది అనుకో సేమియా ముద్ద అయిపోతుంది.
అవును, ఇప్పుడు సేమియా యాడ్ చేసేయండి స్లోగా, ఎగ్ పడ పగలకుండా నైస్గా. అసలు అయితే ఒక కప్పుకి ఒక కప్ అండి, త్రీ కప్స్ త్రీ కప్స్ కదా మనం పెరిగేసాము.
It's a celebration of friends and family with feasts and gambling in the basement. Hey, 我想我喜欢他。我选我也喜欢。
చూసారా, yummy yummy semiya biryani ready. ఇట్లా పొడి పొడిలాడుతుంది. మీరు ఇట్లా సేమియా.